కూటమి ప్రభుత్వం మరో ఎన్నికల హామీ అమలుకు ఆమోదముద్ర వేసింది. అంగన్వాడీల ప్రధాన డిమాండ్ అయిన మినీ అంగన్వాడీల ఉన్నతీకరణకు కేబినెట్ మంత్రివర్గ సమావేశంలో పచ్చజెండా ఊపింది. దీని అమలుకు వారంలో ఉత్తర్వులు వెలువడనున్నాయి. ఆగస్టు ఒకటి నాటికి ఉన్నతీకరణ ప్రక్రియ అయ్యేలా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా మారిన చోట అంగన్వాడీ సహాయకుల నియామకము చేపట్టనున్నారు. సెప్టెంబర్ నాటికి ఈ ప్రక్రియను పూర్తి చేయనున్నారు. ఇక వైకాపా ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఐదు వేల ఏడు వందలు అంగన్వాడీ కేంద్రాలు ఉండగా వాటిలో ఆరు వేల ఐదు వందలు మినీ అంగన్వాడీ కేంద్రాలు, వీటిలో అత్యధికం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అవసరాల్లోనే ఉన్నాయి. మెయిన్ అంగన్వాడీ కేంద్రంలో కార్యకర్త ఆయా ఉంటారు. మినీ కేంద్రంలో కార్యకర్త మాత్రమే ఉంటారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు మెరుగైన సేవలు అందించేందుకు ఈ కేంద్రాలను ఉన్నతీకరించాలని అంగన్వాడీ కార్యకర్తలు కొన్నాళ్లుగా పోరాడుతున్నారు. వైకాపా హయాంలోనూ దీనికోసం రోడ్డెక్కి ధర్నాలు, నిరసనలు చేసిన ప్రభుత్వం పట్టించుకోలేదు. గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన కూటమి ప్రభుత్వం దీని అమలుకు తాజాగా ఆమోదం తెలిపింది. ఇక మెయిన్ అంగన్వాడీ కేంద్రాల్లోని అంగన్వాడీ కార్యకర్తలు పదో తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. రాష్ట్రంలోని ఆరు వేల ఐదు వందల మంది అంగన్వాడీ కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తల్లో పదో తరగతి ఉత్తీర్ణులైన వారు ఉన్నవి నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మాత్రమే. తొలి విడతగా వీటిని మెయిన్ అంగన్వాడీలుగా మార్చనున్నారు. దీంతో వీరి నెలవారీ వేతనం ఏడు వేల నుంచి పదకొండు వేల ఐదు వందలకి పెరగనుంది. తద్వారా ప్రభుత్వంపై ఏడాదికి ఇరవై ఐదు కోట్ల అదనపు భారం పడనుంది. మిగతా పద్దెనిమిది వందల కేంద్రాల్లో పనిచేస్తున్న కార్యకర్తలకు పదో తరగతి ఉత్తీర్ణత లేనందున ఏడాదిలోపు పదో తరగతి పాస్ కావాలనే నిబంధన పెట్టారు. ఆలోపు ఉత్తీర్ణులైతే వారికి మెయిన్ హోదా కల్పిస్తారు. కాలేకపోతే మినీ అంగన్వాడీ కార్యకర్తగానే కొనసాగుతారని అధికారులు స్పష్టం చేస్తున్నారు. నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు అంగన్వాడీల ఉన్నతీకరణకు ఉత్తర్వులు వెలువడగానే అక్కడ సహాయకుల నియామకానికి ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వనుంది. అనంతరం కలెక్టర్లు ఎక్కడికక్కడ నోటిఫికేషన్లు ఇచ్చి సహాయకుల పోస్టులను భర్తీ చేయనున్నారు. అలాగే సహాయకులకు నెలకు ఏడు వేలు వేతనంగా ఉండనుంది. వీరికి వేతనాల కింద ఏడాదికి ప్రభుత్వం ముప్పై కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. మినీ అంగన్వాడీ కేంద్రాల్లో సుమారు మూడు వందల చోట్ల ఐదుగురి కంటే తక్కువ మంది లబ్ధిదారులున్నారని అధికారులు ప్రాథమికంగా గుర్తించారు. వీటిపై ఎలా ముందుకెళ్తారనే దానిపై కసరత్తు చేస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నాలుగు వేల ఆరు వందల ఎనభై ఏడు మినీ అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా ఉన్నతీకరించే నిర్ణయానికి మంత్రివర్గం ఆమోదం తెలపడంపై అంగన్వాడీ కార్యకర్తలు సహాయకుల యూనియన్ సిఐటి అనుబంధ రాష్ట్ర కమిటీ హర్షం ప్రకటించింది. ఈ మేరకు ఆ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు బేబీరాణి, ప్రధాన కార్యదర్శి సుబ్బరామమ్మ ఒక ప్రకటన విడుదల చేశారు. మిగతా పద్దెనిమిది వందల మినీ కేంద్రాల్లో పనిచేసే వారికి అర్హతలో సడలింపులిచ్చి మెయిన్ హోదా కల్పించాలని కోరారు.